ఓ భక్తుడా, నీ అడుగు ఈ క్షణంలో యాదృచ్ఛికం కాదు. నీ మనసు ప్రశ్నలతో నిండిన వేళ శివుడు నిన్నిక్కడికి పిలిచాడు. ఈ కథ కేవలం మాటలు కాదు, నీ జీవితానికి దారిచూపే శివుని సందేశం. నిశ్శబ్దంగా విను, మనసు తెరచి విను. ఎందుకంటే ఈ కథలో శివుడు నీతోనే మాట్లాడతాడు. అయితే రా భక్తా, భయాన్ని బయటే వదిలి విశ్వాసంతో ముందుకు నడవు. Om namah shivaya. ఇప్పుడే కథ ప్రారంభం. శివాయ దీర్ఘకథ. నీ శ్వాసలోనే ఉన్నాను భక్తా. ఒక ప్రశాంతమైన రాత్రి. చంద్రుడు నీలాకాశంలో మెల్లగా వెలుగులు చల్లుతూ భూమిమీద నిశ్శబ్దాన్ని కురిపిస్తున్నాడు. ఆ నిశ్శబ్దంలోనే కైలాస పర్వతంపై శివుడు లోతైన ధ్యానంలో లీనమయ్యున్నాడు. ఆయన శ్వాసతోనే సృష్టి నడుస్తోంది. ఆయన మౌనంతోనే కాలం ముందుకు సాగుతోంది. అదే సమయంలో భూమిపై ఒక సాధారణ మనిషి తన జీవితమంతా కూలిపోతున్నట్టుగా ఒంటరిగా కూర్చున్నాడు. నమ్మినవాళ్లు దూరమయ్యారు. కష్టపడిన ఫలితం దక్కలేదు. ప్రయత్నించిన ప్రతిసారీ విధి వెనక్కి నెట్టినట్టే అనిపించింది. అతని మనసులో ఒకే ఒక ప్రశ్న పునరావృతమవుతోంది. నేను తప్పు చేయకపోయినా ఎందుకిన్ని కష్టాలు శివయ్యా? ఆ ప్రశ్నకు సమాధానం లేక అతని కళ్లనుంచి కన్నీరు నేలపై పడింది. ఆ ఒక్క కన్నీరు భూమిని దాటి ఆకాశాన్ని చీల్చుకొని కైలాసాన్ని తాకింది. ఆ క్షణంలో శివుని ధ్యానం కదిలింది. నెమ్మదిగా ఆయన కళ్ళు తెరచుకున్నాయి. పార్వతీదేవి ఆ మార్పును గమనించి మృదువుగా అడిగింది, ప్రభూ, ఏ భక్తుడి కన్నీళ్లు నీ ధ్యానాన్ని పిలిచాయి? శివుడు చిరునవ్వుతో అన్నాడు, అతడు నన్ను ప్రశ్నించలేదు పార్వతీ, తన భయాన్ని నాకు అప్పగించాడు. ఆ మాటలతోనే శివుడు భూమిపైకి దిగివచ్చాడు. ఒక క్షణంలో భక్తుడి ముందు ఆ దివ్యస్వరూపం ప్రత్యక్షమైంది. ఆ వెలుగును చూసి భక్తుడి శరీరం వణికిపోయింది. కళ్ళు తడిచాయి.